Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు బ్యూటిఫుల్ డిజైన్ చూసేద్దామండి. ఓన్లీ హ్యాండ్ అండ్ ఫ్రంట్ ఒకటే వేసాము. మనకి శారీ వచ్చేసి ఎలా వచ్చేసింది. ఈ శారీకి మనం పళ్ళు దగ్గర అయితే కుచ్చులు ఇలా వేయించేసామండి. కొంచెం డిఫరెంట్గాన మనం ఇంతకు ముందు అయితే వేరేలా వేయించాము. ఈ డిజైన్ అయితే కనుక కొంచెం డిఫరెంట్గా వేయించాము. హ్యాండ్ చూడండి ఎంత, ఈ డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి. హ్యాండ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. బ్రైడల్స్కి అయితే కనుక చాలా బాగా సెట్ అవుతుంది. హ్యాండ్ అంతా ఫుల్ వర్క్ వచ్చి చక్కగా స్టోన్స్ పెట్టడానికి కూడా కొంచెం ఎక్కువ స్కోప్ ఉంటుంది ఈ డిజైన్కి. ఎంత బాగా వచ్చిందో చూడండి. అంత not work ఇంటూలా క్రాస్ లైన్స్ అయితే వచ్చేసింది. ఓన్లీ ఫ్రంట్ వేసాం, ఇలా ఫ్రంట్ వేసేసాము. బ్యాక్ అయితే రెడీమేడ్ వర్క్ వచ్చేసింది. సో ఈ వర్క్ ఈ వర్కే వదిలేమన్నారు. ఇలా ఫ్రంట్ బ్యా హ్యాండ్స్ వేసేసి ఈ శారీకి ఇలా పేరప్ చేసాము. ఈ శారీకి అయితే కనుక ఫ్రీ ఫోల్డింగ్ అయితే అడిగారు, కానీ ఇది మరీ దలసరిగా ఉండడాన్ని పళ్ళు బయటకే ఉంచేసామండి. దీనికి కూడా కుచ్చులు కొంచెం డిఫరెంట్గానే వేసాం చూడండి ఎలా వచ్చేసింది టూ కలర్స్తో. మనం ఇది వరకు వేసింది రౌండ్ పోసి, ఇది వేరే అది వేరే, చాలా డిఫరెంట్గా అయితే మనం వేస్తాము. ఏ మోడల్ కావాలని కూడా అవైలబుల్ ఉంది. మనకి బ్లౌజ్ అయితే ఇలా బార్డర్ ఇచ్చేసారు. ఇదంతా ప్లెయిన్ వస్తే మనం స్టోన్స్ అయితే స్టిక్ చేసాము. ఫ్రంట్ కూడా ప్లెయిన్ వచ్చేస్తే పైపింగ్ చేసి స్టోన్స్ అయితే మేమే స్టిక్ చేసాము. ఇది ఓవరాల్గా లుక్. ఇటువంటి మంచి మంచి డిజైన్స్ మీరు వేయించుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. Thank you for watching this video. Bye.